RS power మీడియాకు స్వాగతం.
శివరాత్రికి ముందే మహాకుంభమేళాకు పోటెత్తిన భక్తజనం. ఇంగ్లీష్ మీడియం అని ఉదరగొడతారు, ఇంగ్లీష్లో చెప్తే భయపడతారు, మంత్రి లోకేష్. వైకాపాకు ప్రతిపక్ష హోదా ప్రజలే ఇవ్వలేదు, మంత్రి అనిత కౌంటర్. వైకాపా నేతలు అప్పుడు ఆయన కళ్ళలోకి చూడగలిగేవారా? pawan kalyan. ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా చివరి దశకు వచ్చేసింది. ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఐదు కూడా నలభై నాలుగో రోజున భక్తుల రద్దీ కొనసాగుతుంది. ఈ క్రమంలో మంగళవారం కూడా సంగమం వైపు వెళ్లే రహదారులు జనసమూహంతో కనిపిస్తున్నాయి. ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి మొత్తం కుంభమేళా ప్రాంతాన్ని నో వెహికల్ జోన్గా ప్రకటించారు. అయితే ఇప్పటివరకు అంటే ఫిబ్రవరి ఇరవై ఐదున మధ్యాహ్నం పన్నెండు గంటల నాటికి అరవై మూడు పాయింట్ మూడు ఆరు కోట్ల మందికి పైగా భక్తులు సంగమంలో స్నానం చేశారని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఎక్స్ వేదికగా ప్రకటించారు. తెలంగాణలో డెబ్బై ఐదు శాతం ప్రజలు కాంగ్రెస్ పార్టీ పథకాలతో లబ్ధి పొందుతున్నారని, మిగతా ఇరవై ఐదు శాతం ప్రజలు మా పథకాలకు అర్హత లేని వారు ఉండొచ్చంటూ కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు.
మేము ఇచ్చినటువంటి అర్హత లిస్టులో ఉండకపోవచ్చు, వాళ్ళకి ఆ లబ్ధి జరగకపోవచ్చు, కొన్ని తప్పిదాల వల్ల కూడా అర్హులకు కూడా రాకపోవచ్చు.
వైసీపీ అధినేత జగన్పై బీజేపీ చీఫ్ పురంధేశ్వరి విమర్శలు గుప్పించారు. ఆరు నెలలు అసెంబ్లీకి వెళ్లకపోతే ఎమ్మెల్యే సభ్యత్వం రద్దవుతుంది. అందుకే జగన్ నిన్న అసెంబ్లీకి వెళ్లి అటెండెన్స్ వేయించుకుని వచ్చారు. కానీ ప్రజలిచ్చిన బాధ్యతలను జగన్ మర్చిపోవడం సరికాదు. అసెంబ్లీకి వెళ్లి ప్రజా సమస్యలు లేవనెత్తాలి. నిర్దిష్టమైన సంఖ్య ఉంటేనే ప్రతిపక్ష హోదా వస్తుందంటూ ఆమె పేర్కొన్నారు. అసెంబ్లీలో వైకాపా నేతల విధ్వంసం చూస్తే వివేకా హత్య గుర్తొచ్చిందని డిప్యూటీ సీఎం pawan kalyan అన్నారు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చలో భాగంగా పవన్ మాట్లాడారు. సభలో గొడవ చేసిన వైకాపా నేతలు గవర్నర్ గారు సుప్రీంకోర్టు జడ్జిగా ఉన్నప్పుడు ఆయన కలలోకి చూడగలిగేవారా? చట్టాలు చేయాల్సిన వారే ఉల్లంఘిస్తే ఎలా అని పవన్ ప్రశ్నించారు. ఇలాంటి నేతలను ఇన్ని సంవత్సరాలుగా తట్టుకుని నిలబడ్డ చంద్రబాబుకు హ్యాట్సాఫ్ అని పేర్కొన్నారు.
రాష్ట్ర విధానాలని ఆయన ప్రవేశపెట్టి మాట్లాడుతూ ఉంటే గౌరవం ఇచ్చే విధానం ఇదేనా అని అనిపించింది. సో నేను మనోహర్ గారితో మాట్లాడుతాను, మా సహచరులను, మంత్రి మన సివిల్ సప్లైస్ మినిస్టర్ గారితో. నా రూల్ బుక్ మేమిద్దరు మాట్లాడుకుంటే rules of procedure and conduct of business in Andhra Pradesh Legislative Assembly ఏంటి సార్ ఇలాగే మాట్లాడేస్తారంటే దాంట్లో చూపించాను. చాప్టర్ ఫైవ్లో When the House assembles under Article one seventy-five, one seventy-six of the Constitution, every member shall maintain the dignity and solemnity of the occasion before, during, or after the governor's address and shall not obstruct or interrupt the address in any manner. Maintenance of dignity and solemnity at governor's address అనేది చాలా స్పష్టంగా.
ఆంధ్రప్రదేశ్ శాసనమండలి సమావేశాలు వాడివేడిగా సాగుతున్నాయి. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంతో అధికార విపక్ష సభ్యుల మధ్య వాగ్వాదంతో గందరగోళం నెలకొంది. వైకాపాకి ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వలేదని ఎమ్మెల్సీ మాధవరావు ప్రశ్నించారు. వైకాపాకి ప్రతిపక్ష హోదా ప్రజలే ఇవ్వలేదని హోంమంత్రి అనిత గట్టి కౌంటర్ ఇచ్చారు.
చెప్తారు, వాళ్ళందరూ కూడా చెప్తారు అధ్యక్ష. ఇప్పుడు మన సభ్యులు మాట్లాడినప్పుడు ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడారు అధ్యక్ష. ఎందుకు ఈ సభలో మాట్లాడుతున్నానంటే ఆయన ఈ సభలో ఎత్తారు కాబట్టి విషయం చెప్పాలి అధ్యక్ష. ప్రతిపక్ష హోదా రావటానికి వాళ్ళకున్న సభ్యులు సరిపోతారని వాళ్ళకు వచ్చిన లా రూల్ బుక్ లో ఎక్కడైనా ఉంటే చూపించమనండి అధ్యక్ష.
అది ఇక్కడ సబ్జెక్ట్ కాదండి, మన సభకు సంబంధించింది కాదు.
నో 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 అధ్యక్ష, చెప్పాలి.
దయచేసి ఎవరు మాట్లాడినా కరెక్ట్ కాదు.
ప్రజాస్వామ్యం గురించి, ప్రతిపక్షం గురించి అంత గట్టిగా మాట్లాడుతూ నిన్న గవర్నర్ గారు గవర్నర్ గారి ప్రసంగంలో తమరు ఉన్నారు అధ్యక్ష.
ఎవరు మాట్లాడినా కరెక్ట్ కాదు. ఎవరు మాట్లాడండి? మాధవ్ గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి,
అధ్యక్ష గవర్నర్ గారు గవర్నర్ గారి ప్రసంగంలో తమరు ఉన్నారు. ఒక పక్క మీరు, ఓ పక్క స్పీకర్ గారు, ఓ పక్క గవర్నర్ గారు మాట్లాడుతున్న సందర్భంలో ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పి అడగడం అన్నది ఎంతవరకు సభ్యత అధ్యక్ష?
కూర్చోండి మేడం. అది ఒక విషయం అండి.
వీళ్ళ సభ్యత సంస్కారాల గురించి మాట్లాడుతున్నారేంటి అధ్యక్ష? ప్రతి
ప్రతిపక్ష హోదా అనే విషయం ఈ సభకు సంబంధించింది కాదు.
అది ఆయన మాట్లాడారు అధ్యక్ష.
ఎవరు మాట్లాడినా కరెక్ట్ కాదు.
ప్రతిపక్ష హోదా గురించి ఆయన మాట్లాడారు, మీరు సమాధానం చెప్పాలి.
అరే ఎవరు మాట్లాడినా కరెక్ట్ కాదు.
ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వలేదు ఈ రోజు. చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, గవర్నర్ గారు ఇచ్చింది కాదు అది. ప్రజలు ఈ రోజు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు.
మాధవ్ గారు కూర్చోండి.
అసెంబ్లీలో వైకాపా సభ్యుల ప్రవర్తనపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. బడ్జెట్ సమావేశాల రెండో రోజు సభ ప్రారంభం కాగానే ఆయన మాట్లాడారు. గవర్నర్ ప్రసంగం సమయంలో వైకాపా సభ్యులు వ్యవహరించిన తీరు సరికాదన్నారు. సీఎంగా పనిచేసిన వ్యక్తి సభ్యత మర్చి ప్రవర్తించారని జగన్ను ఉద్దేశించి అయ్యన్న వ్యాఖ్యానించారు. తన పార్టీ సభ్యుల తీరును నియంత్రించాల్సింది పోయి కూర్చొని నవ్వుతుంటారా అని నిలదీశారు. బొత్స వంటి సీనియర్ నేత పక్కన ఉండి కూడా జగన్ చేసేది తప్పని చెప్పలేదని ఆక్షేపించారు. రానున్న రోజుల్లో ఇలాంటివి జరగడానికి వీలేదని, ఇకనైనా జగన్ విజ్ఞతతో వ్యవహరించాలన్నారు.
ఈ సభ, ఆ సభకి ప్రసంగించడం కోసం ముఖ్య అతిథిగా గవర్నర్ గారిని అతిథిగా మనం ఆహ్వానించుకున్నాం. అతన్ని గౌరవించవలసిన బాధ్యత అందరం సభ్యులందరి మీద ఉంది, మీ అందరికీ తెలిసిన విషయమే. అటువంటి గవర్నర్ గారు ఉపన్యాసం చేస్తున్నప్పుడు నిన్న జరిగిన సంఘటన సభ్య సమాజం సిగ్గుపడవలసిన విషయం నేను భావిస్తున్నాను. నిన్న జరిగిన సంఘటన మీరు కళ్ళారా చూశారు, మీరు అందరూ కూడా, మీరే కాదు ప్రజలందరూ చూశారు. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి, పార్లమెంటు మెంబర్గా కూడా పనిచేసిన వ్యక్తి.
గవర్నర్ ప్రసంగంపై ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ సందర్భంగా ఏపీ శాసనమండలిలో గందరగోళం నెలకొంది. నాలుగు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించామని ముందే ఎలా చెప్పారని మండలిలో వైకాపా సభ్యులు ప్రశ్నించారు. దీనిపై గవర్నర్ ప్రసంగాన్ని లోకేష్ ఇంగ్లీష్లో చదివి వినిపించారు. ఏపీలో పెట్టుబడులకు ఒప్పందాలు జరిగాయని, కొత్త ప్రాజెక్టు వల్ల ఉపాధి అవకాశాలు పెరుగుతాయని ఆయన స్పష్టం చేశారు. తెలుగు ప్రసంగాన్ని చదవమని వైకాపా సభ్యులు డిమాండ్ చేయడంతో కొద్దిసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. అనంతరం మంత్రి లోకేష్ తెలుగులోనూ చదివి సమాధానమిచ్చారు.
No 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 ఎవరు చెప్పారు అధ్యక్ష? అది ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారమ్మా? ఎవరు చెప్పారు తల్లి? ఎవరు చెప్పారు సార్? అధ్యక్ష, రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాల కోసం అన్కండిషనల్ గా ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ అటు pawan kalyan గారు కానివ్వండి, ఇద్దరు నాయకులు కలిసికట్టుగా ఎన్డీఏకి సపోర్ట్ చేశారు ఎన్నికల ముందల. ఎన్నికలు అయిన తర్వాత రిజల్ట్స్ వస్తుంటే కరెక్ట్ వన్ అవర్ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా హోంమంత్రి గారికి ప్రధానమంత్రి గారు ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్, కలిసికట్టుగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మూడోసారి ఏర్పడుతుంది అని అన్కండిషనల్ సపోర్ట్ ఇచ్చాం అధ్యక్ష.
మేము పదవులు అడగలేదు అధ్యక్ష. రాష్ట్రం నిధులు ఇవ్వండి, రాష్ట్రాన్ని కాపాడండి, దివాలా ఎత్తేసింది, చాలా ఆర్థిక ఇబ్బందులు ఉంది, గత ప్రభుత్వం చేతకానితనం వల్ల ఇబ్బంది పడుతున్నాం, మీరు ఆదుకోండి అని చెప్తే రైల్వే జోన్ తీసుకొచ్చా అధ్యక్ష, విశాఖ ఉక్కుని కాపాడే అధ్యక్ష, చివరి అమరావతిని నిధులకి తీసుకొచ్చా అధ్యక్ష, పోలవరంకి నిధులు తీసుకొచ్చా అధ్యక్ష. అది మన ఈ రోజు మన ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అధ్యక్ష. మేము ఎక్కడ చెప్పలేదు అధ్యక్ష. దయచేసి మేడం గారు has to withdraw that point. మేము ఒప్పుకోవట్లేదు అధ్యక్ష. అది మటుకు ఏదో మేము సపోర్ట్ చేయకపోతే మేము ఎక్కడో చెప్పినట్లు ఇది సత్యదూరం అధ్యక్ష. మేడం గారు has to withdraw that point అధ్యక్ష. ఇది చాలా సీరియస్ గా మేము తీసుకుంటాం అధ్యక్ష.
అందరూ అంగీకరించాల్సిన నిజం, మన రాష్ట్రంలో ఉన్న ఎంపీల మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది అనేది నిజం కదండి అధ్యక్ష. సో ఇది చాలా.
కాళేశ్వరంలో భాగమైన ఒక బ్యారేజ్లో ఒక పిల్లర్ పర్రెపడితే మేధావులు, మీడియా అంతా కాళేశ్వరం కూలిపోయింది, లక్ష కోట్లు నష్టమని ఎగబడి ఎగబడి అన్నారు. సుంకిశాల రిటర్నింగ్ వాళ్ళు కూలిపోతే, ఖమ్మంలో పెద్దవాగు బ్రిడ్జి కూలిపోతే, ఎస్ఎల్బీసీ టన్నెల్ కూలిపోతే మేధావులు, మీడియా ఎందుకు నోరు విప్పడం లేదు? ఇంత పెద్ద ప్రమాదం జరిగితే బీజేపీ వాడు కుయ్యమనట్లేదు, కాంగ్రెస్ వాడు కయ్యమనట్లేదంటూ కాంగ్రెస్కి శ్రీరామరక్ష బీజేపీ పార్టీ అంటూ కేటీఆర్ వ్యాఖ్యానించారు.
కూడా ఖరాబ్ చేసి మొత్తానికి ఏదో జరగందేదో జరిగినట్టు చూపెట్టి ఆయనతో ఓట్లు కొట్టుకున్నారు. మరి నేను అడుగుతున్నా ఈరోజు ఇదే మేధావులను, ఈ రాష్ట్రంలో ఉండే మీడియాను కూడా నేను అడుగుతా ఉన్నా, కాళేశ్వరంలో ఒక్క బ్యారేజీలో ఒక్క పర్రె పడితే దానికి ఇంత లొల్లిపెట్టిరు మీరు. మరి అలా సుంకిశాల కూలిపోతే, అక్కడ రిటైనింగ్ వాళ్ళు కూలిపోతే ఎవ్వరు మాట్లాడరు. బీజేపీ వాడు మాట్లాడడు, కాంగ్రెస్ వాడు కుయ్యనడు. ఎస్ఎల్బీసీలో రెండున్నర కిలోమీటర్ల టన్నెల్ కూలిపోతే ఎవరు మాట్లాడరు. మీ కాడ ఏం ప్రాజెక్ట్ అది? పెద్దవాగు, పెద్దవాగు ఖమ్మం దగ్గర కొట్టుకపోతే, ఆ బ్రిడ్జ్ కొట్టుకపోతే ఎవడు ఎన్డీఎస్ఏ మాట్లాడాడు, ఎవడు ఎన్డీఏ మాట్లాడాడు. చూడు, ఇలా రేవంత్ రెడ్డికి రక్షణ కవచంలాగున్నది ఎవలో కాదు, బీజేపీ. నేనేదో ఉత్తగా చెప్తలేను ఈ మాట, లేకపోతే మేడిగడ్డల పర్రె పట్టింది అని రేవంత్ రెడ్డి అనగానే తెల్లారే వరకు వాడొచ్చి వాలిపోలే గద్ద లెక్క.
ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ వైభవంగా జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది భక్తులు తరలివచ్చి పుణ్యస్నానాలు ఆచరించారు. మహాశివరాత్రితో ముగియనున్న ఈ కుంభమేళాలో సినీ తారలు సైతం పాల్గొన్నారు. పవిత్ర సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించి ప్రత్యేక పూజలు చేశారు. తెలుగు సినీ నటుడు A P deputy C M Pawan Kalyan కుటుంబ సమేతంగా కుటుంబమేళకు వెళ్లారు. ఆయన వెంట దర్శకుడు త్రివిక్రమ్ కూడా ఉన్నారు. బాలీవుడ్ నటీనటులు అక్షయ్ కుమార్, కత్రినా కైఫ్, విక్కీ కౌశల్, రవీనా టండన్, రాజ్ కుమార్ రావు, మిలింద్ సోమన్, విద్యుత్ జమ్వాల్ తదితరులు కుంభమేళాలో పుణ్యస్నానాలు ఆచరించారు. సినీ నటి నాగబాబు కుమార్తె కొనిదెల నిహారిక తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. మంగళవారం వేకుజామున స్వామివారి సేవలో ఆమె పాల్గొన్నారు. దర్శనానంతరం అధికారులు ఆమెకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
శివరాత్రికి ముందే మహాకుంభమేళాకు పోటెత్తిన భక్తజనం. ఇంగ్లీష్ మీడియం అని ఉదరగొడతారు, ఇంగ్లీష్లో చెప్తే భయపడతారు, మంత్రి లోకేష్. వైకాపాకు ప్రతిపక్ష హోదా ప్రజలే ఇవ్వలేదు, మంత్రి అనిత కౌంటర్. వైకాపా నేతలు అప్పుడు ఆయన కళ్ళలోకి చూడగలిగేవారా? pawan kalyan.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.